హాయ్ ఫ్రెండ్స్, గంగాదేవి శాపం వల్ల సరస్వతి నది జననం. పూర్వకాలం స్వర్గలోకంలో గంగాదేవి అనే పవిత్ర నది ప్రవహించేది. ఆమె పవిత్రకు, ప్రకాశానికి స్వర్గంలోని దేవతలే వందనాలు అర్పించేవారు. ఆమె జలాలు స్వచ్ఛతకు, పవిత్రకు చిహ్నంగా మారాయి. ఆమెకు అసాధారణమైన ఔన్నత్యం ఉండేది. ఆ మహిమాన్వితమైన గంగాదేవికి గర్వం వచ్చేసింది. నేను తాకినది పవిత్రమవుతుంది, దేవతలే నన్ను సేవిస్తున్నారు, నాకు సమానంగా మరొకటి లేదని అహంభావంతో ఆమె మాటల్లో వ్యక్తమైసాగింది. ఒకసారి బ్రహ్మదేవుని సభలో ఇతర నదీ దేవతలు కూడా ఉండగా గంగాదేవి తన గొప్పతనాన్ని ఉద్ఘాటించుకుంటూ మిగిలిన వారిని లేనిపోనిగా తేల్చేసింది. ఈ విషయాన్ని చూసిన బ్రహ్మదేవుడు ఆమెను ప్రేమతో హెచ్చరించాడు. కానీ గంగాదేవి తన మాటలు మార్చుకోలేదు. చివరికి వేద విద్యలలో నిపుణుడైన వశిష్ఠ మహర్షి ఆమెను శపించాల్సి వచ్చింది. ఆ శాపం వచ్చేసి వశిష్ఠ మహర్షిని ఆమెను ఇలా శాపించాడు. ఏ గంగా, నీ గర్వం పైనుంచి కిందకు తీసివే తీసుకువస్తుంది. నీ పవిత్రమైన జలాలు భూమి మీద ప్రవహించాలి. అక్కడ నీ తాకిడితో పాపులు కూడా శుద్ధి చెందుతారు. శివుని జటలలో ప్రవహించి నీ ఉద్ధతిని తగిన విధంగా తగ్గించుకోవాల్సి వస్తుంది అనగా ఆ శాపం విన్న గంగాదేవి దుఃఖించబడింది. కానీ మహర్షి శాంతంగా ఇలా అన్నాడు. నీ శుద్ధి ద్వారా భూమి మానవులు పునీతులవుతారు. నీ జీవితం మరింత మహత్తుగా మారుతుంది. అప్పటి నుండి భగీరథుడు అనే రాజపుత్రుడు తపస్సు చేసి గంగాదేవిని భూమిపైకి రప్పించాడు. కానీ ఆమె పవిత్రమైన ప్రవాహం భూమిని ధ్వంసం చేయగలదని తెలిసిన శివుడు తన జటలలో ఆమెను ఆపి మృదుత్వంగా భూమిపైకి చేర్చాడు. ఈ విధంగా గంగాదేవి భూమిపై ప్రవహించసాగింది. ఆమె జలాల్లో పాపాలను తొలగించే శక్తి ఉంది అని ప్రజలు నమ్మారు. కానీ అప్పటి నుండి గంగాదేవికి వినయం కలిగింది. ఆమె అహంకారాన్ని శాపం తీర్చింది. ఇక ఇక్కడి నుంచి సరస్వతి జననం ఎలా మొదలైంది? గంగాదేవి అహంకారం చూసిన బ్రహ్మదేవుడు ఆమెకు మార్గదర్శనం చేయాలనే ఉద్దేశంతో మరో పవిత్ర నదికి జన్మనిచ్చాడు. ఈ నది పేరే సరస్వతి. ఆమె పేరు సత్యం, జ్ఞానం, సంగీతం, సాహిత్యం, విద్యకు ప్రతీక ప్రతీకగా నిలిచింది. సరస్వతీదేవి స్వచ్ఛమైన బుద్ధిని, నిరహంకారం జీవనాన్ని సూచించే దేవతగా ప్రసిద్ధి చెందింది. ఆమె నది రూపంలో ఉన్న అందరికీ కనిపించకుండా భూమి లోపలే ప్రవహిస్తుందని పురాణాలు చెబుతాయి. ఇప్పటికీ ప్రయాగ్రాజ్లో గంగా, యమున, సరస్వతి నదులు కలిసి ప్రవహిస్తున్నాయని, అందులో సరస్వతి అంతర్గతంగా ఉంటుందని నమ్మకం ఉంది. గర్వం ఎంత పవిత్రులకైనా శాపానికి దారితీస్తుంది. శాపాలు శుద్ధికి మార్గాలవుతాయి. గంగాదేవి వంటి శక్తులు కూడా వినయంతో జీవించాల్సిన అవసరం ఉంటుంది. సరస్వతీదేవి అహంకారాన్ని తుంచిన దివ్యత్వానికి పత్రిక. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.